శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం శుక్రరత్నం గురించి మాట్లాడుకుందామండి. చాలామంది శుక్రరత్నం అంటే ఏమిటి గురువుగారు మాకు వివరంగా చెప్పమని అడుగుతున్నారు. అయితే శుక్రరత్నం అంటే ఇది ఒక వజ్రం అండి. అయితే ఈ వజ్రంలో చాలా రకాలు ఉంటాయి. మనకు మనకు నార్మల్గా మనం వజ్రం తీసుకుంటే మనకు వేలళ్ళు ఉంటాయి, లక్షలళ్ళు ఉంటాయి, కోట్లళ్ళు ఉంటాయి. ఇలా మూడు భాగాలు ఉంటాయి. వేలళ్ళు ఉంటాయి, లక్షలళ్ళు ఉంటాయి, కోట్లళ్ళు ఉంటాయి. అయితే మనకు వజ్రం అనేది మీకు మీకు కోట్లల్లో అంటే మేము ఇయ్యలేమండి, మీకు లక్షలల్లో కూడా మేము ఇయ్యలేము. మీకు కావాలంటే వేలల్లో మాత్రం మేము ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మేము పంపిస్తాము, కొరియర్ ద్వారా పంపిస్తాము, లేదా మీరే డైరెక్ట్గా వచ్చి మీరు తీసుకొని వెళ్ళండి. అయితే ఈ శ్వేత శుక్రరత్నం అనేది మనకు ఏజ్ని బట్టి కూడా వీళ్ళు రింగ్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు మూడున్నర క్యారెట్లు పెట్టుకోండి. అదే నలభై యాభై అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఐదు ఆరు క్యారెట్లు పెట్టుకోండి. ఓకేనా అండి. కానీ ఇంకా చిన్నపిల్లలు పెట్టుకోవాలంటే రెండు మూడు క్యారెట్లు కూడా చిన్నపిల్లలు ధరించవచ్చు. అయితే ఈ వజ్రం పెట్టుకోవడం వల్ల, అంటే శ్వేత శుక్రరత్నం ఈ వజ్రం పెట్టుకోవడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే మనకు జాతక చక్రం మనం ముందర పెట్టుకొని చూస్తున్నప్పుడు శుక్రుడు అనుకూలంగా లేడు, శుక్రుడు పాపగ్రహాలతో ఉన్నాడు. శుక్రుడు పాపగ్రహాలతో ఉన్నప్పుడు శుక్రబలం అనేది మనకు అనుకూలంగా ఉండదు. అప్పుడు మనం ఏం చేయాలంటే శుక్రరత్నం మనం ధరించవచ్చు. ఓకేనా అండి. అప్పుడు ధరించడం వల్ల ఆ గ్రహం ఇచ్చే ఫలితాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. అయితే శుక్రునికి సంబంధించిన శుక్రగ్రహానికి అధిదేవత ఎవరంటే లక్ష్మీదేవి అన్నట్టు. ఎవరైతే <clears throat> business చేస్తున్నారో, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, డబ్బు సమస్య వస్తున్నది, డబ్బు మనకు అనుకూలంగా వస్తలే అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ డైమండ్ ధరించండి. అది శ్వేత శుక్రరత్నాన్ని ధరించండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే శుక్రమాదశ నడుస్తుంది అనుకునే వాళ్ళు ఈ శ్వేత శుక్రరత్నాన్ని ధరించండి. తులరాశి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ధరించండి. తర్వాత మళ్ళీ మీకు ఏంటంటే వృషభ రాశి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈ శ్వేత శుక్రరత్నాన్ని ధరించండి. అయితే మనకు ఇంకొకటి ఏంటంటే కలత్ర దోషాలు, అంటే కలత్ర కారకుడు ఎవరంటే శుక్రుడు. కాబట్టి కలత్ర దోషం అంటే కలత్ర దోషం అంటే దాంపత్య జీవితంలో మనస్పర్ధలు రావడము, విడిపోవడము, దూరంగా ఉండడము, ఇలా అనుకునే వాళ్ళు కూడా మీరు శుక్రరత్నాన్ని ధరించండి. మీకు కొంతమంది కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే శుక్రుడు అనుకూలంగా లేడు, శుక్రుడు ఆరో ఇంట్లో ఉన్నాడు, లేదా శుక్రగ్రహం అనేది మన ఆరోగ్య స్థానాన్ని చూస్తుంది అనుకునే వాళ్ళు కూడా శుక్రరత్నాన్ని అంటే శ్వేత శుక్రరత్నాన్ని ధరించి చూడండి. మీ ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. మంచి మంచి గృహం కావాలి, ధనం కావాలి, ధనం రావాలి, ప్రేమ లోపల విజయం పొందాలి. ఇప్పుడు మనం చేసి ఇప్పుడు ఫిలిం సిటీ ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళు ముందుకు వెళ్ళాలన్నప్పుడు కూడా వాళ్ళకి శుక్రబలం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. శుక్రుడు ఐదో ఇంట్లో ఉన్న వాళ్ళు చాలామంది ఫిలిం సిటీ ఇండస్ట్రీకి వెళ్తారు, మంచి సక్సెస్లో ఉంటారు. శుక్రుడు వాళ్ళకి ఐదో ఇంట్లో లేడు, కొంచెం నీచ స్థానంలో ఉన్నాడు, అనుకూలమైన ఫలితాలు ఇస్తలేడు అనుకునే వాళ్ళు, మీరు సక్సెస్ కొట్టాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ శ్వేత శుక్రరత్నాన్ని మీరు లాకెట్ రూపంలో కావచ్చు, లేదా మీరు ఫింగర్కి మధ్య వేలుకు ధరించండి, లేదా ఉంగర వేలుకు ధరించండి. దీనివల్ల కూడా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. ఈ శ్వేత శుక్రరత్నాన్ని ఎవరెవరు ధరించవచ్చు అంటే అందరూ ధరించి చూడండి. ఎందుకంటే మనకు నవగ్రహాలల్లా శుక్రుడు చాలా బాగున్నాడు అనుకోండి, మనకు మంచి మంచి వస్త్రాలు ధరించడము, మంచి మంచి వాహనాలు మనము ఉపయోగించుకోవడము, మంచి గృహాలు, పెద్ద పెద్ద గృహాలల్లో ఉండడము, ధన ధనానికి లోటు ఉండకపోవడము, డబ్బుకు లోటు ఉండకపోవడము, రాచభోగాలు అనుభవించే గ్రహం ఏదనంటే శుక్రగ్రహం అన్నట్టు. ఇవన్నీ మీరు అనుభవిస్తలేరు అనుకోండి, ఫస్ట్ మీరు ఒక రత్నం శుక్ర శ్వేత శుక్ర రత్నాన్ని పెట్టుకొని చూడండి. చూడడం వల్ల మీకు ఎటువంటి లాభాలు ఉంటాయో మీకే తెలుస్తుంది. అయితే శ్వేత శుక్రరత్నం మీకు కావాలనుకున్నప్పుడు శుక్రునికి సంబంధించిన జపం చేయించి మేము పంపిస్తామండి. మీకు ఎన్ని ఎంతలా కావాలో చెప్పండి, మీ లేదా మీ జాతకం చూపించి పెట్టుకోండి. ఒకటి శుక్రమాదశ నడిచే వాళ్ళు పెట్టుకోవచ్చు, తులరాశి వాళ్ళు పెట్టుకోవచ్చు, వృషభ రాశి వాళ్ళు పెట్టుకోవచ్చు. శుక్రుడు మీకు నీచ స్థానంలో ఉన్నాడు, పాపగ్రహాలతో ఉన్నప్పుడు మీరు శ్వేత శుక్రరత్నాన్ని ధరించవచ్చు. వాళ్ళే ఆడవాళ్ళు మగవాళ్ళు ప్రతి ఒక్కరూ ధరించండి, మంచి రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ అన్ని రత్నాలలో ఏంటంటే మనం ఈ వజ్రం పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు మనకు మనం మన హ్యాండ్కి మనం ఇక్కడ వజ్రం పెట్టుకున్నాం అనుకోండి, మనం వేరే వాళ్ళు మనం చూడగానే వాళ్ళకి ఏమైతుందంటే మన వజ్రం మీద వాళ్ళ దృష్టి పడుతుంది. దానివల్ల కూడా మీకు నర దృష్టి, చెడు దృష్టి అనేది కూడా వెళ్ళిపోతుంది. చాలా బాగుంటుందండి. వజ్రాలు పెట్టుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది. వజ్రం అనేది చాలా కాస్ట్ ఉంటుంది, కానీ నార్మల్ కూడా పెట్టుకొని చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది మీకు. అలా పెట్టుకొని చూడండి, మీకు సక్సెస్ అనేది చాలా వరకు కనపడుతుంది. ఎందుకంటే నేను చాలామంది కొంతమందికి ఇచ్చిన వాళ్ళు సక్సెస్లో ఉన్నారు కాబట్టి ఇంత మంచి వీడియో మీకు అందిస్తున్నాను. శుక్రునికి సంబంధించిన రత్నం అనేది శ్వేత శుక్ర రత్నాన్ని మీరు ధరించి చూడండి. లాకెట్ రూపంలో ధరించండి, లేదా మీరు ఫింగర్కి రింగ్ ధరించండి. దీనివల్ల మీకు ఆ శుక్ర కటాక్షం అనేది ఎప్పుడైతే మీ మీకు వస్తుందో మీకు ధనానికి లోటు ఉండదు. ఎవరైతే బంగారాలు ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టడము, ఎప్పటికీ వాళ్ళ ఇంట్లో బంగారం వాళ్ళకు ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టొస్తుంటారో వాళ్ళు కూడా ఈ శుక్రరత్నాన్ని ధరించండి. మళ్ళీ ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ అంటే డబ్బులు ఇచ్చే వాళ్ళు, పుచ్చుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్గా నడిపించే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు శుక్రునికి సంబంధించిన రత్నమే పెట్టుకోవాలి. వాళ్ళు మధ్య వెలుగు పెట్టుకోండి. రాజభోగాలు అనుభవించాలి గురువుగారు, మేము మంచి ధనం రావాలి, ధనాన్ని ఆకర్షించుకోవాలనుకునే వాళ్ళు కూడా శుక్రరత్నాన్ని పెట్టుకోండి. ఈ వీడియో నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఓకేనా అండి? ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం.